Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము మటన్ కర్రీ చేసుకుందామండి. దానికోసం నేను 1 కిలో మటన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. దీన్ని తీసుకొని ఎలా చేసుకోవాలో చూసుకుందాము. కుక్కర్ తీసుకున్నా నేను. కుక్కర్ తీసుకొని మటన్ అంతా దీంట్లోకి వేసేసుకుంటున్నా ఫస్టే. అందులోకి కొద్దిగా సాల్టు, పసుపు, కొద్దిగా ఆయిలు, వాటరు సరిపడా వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి మీరు. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాను. మూత పెట్టుకొని ఉడకబెట్టేసుకుందాము. ఇలా పొయ్యి మీద పెట్టుకొని 4 విజిల్లు 5 విజిల్లు అంజి మన మటన్ని చూసుకొని మనము కరెక్ట్గా పెట్టుకోవాలి. నేనైతే కొంచెం మెత్తటి మటనే తీసుకున్నాను కాబట్టి 4 విజిల్స్ తీసుకుంటున్నా. మీరు కొంచెం ముదురు మటన్ అట్లా ఏమైనా అయినా కూడా 6-7 విజిల్స్ అయినా తీసి పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందాము. చూడండి, 4 విజిల్లు అయిపోయింది, గ్యాస్ మొత్తం పోయింది. ఇలా ఉడకబెట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తం తీసేసుకుందాము. చూడండి, వాటర్ మొత్తం తీసేసుకుందాము. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ప్యాన్ పెట్టుకుందాము. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. కొంచెం మటన్ ఎక్కువే పడుతుందండి, కొంచెం చూసుకొని వేసుకోండి ఆయిల్. ఆయిల్ కొద్దిగా వేడి చేసుకుందాము. చూడండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. 4 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. చూడండి, ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు మనం ఇందులోకి మటన్ వేసేసుకుందాము. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ వేసేసుకుంటున్నాం ఇందులోకి. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాము.
కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. మనము ఆల్రెడీ కర్రీలోకి ఉడకబెట్టుకున్నాం కదా, ఇంకొంచెం వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లోనే మగ్గనిద్దాము మటన్ని. చూడండి, మటన్ కొంచెం బాగా ఫ్రై అవుతుంది, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనము కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇలా ఆయిల్లోనే కొద్దిగా బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే పచ్చివాసన పోతుంది, ముక్క కూడా బాగా పడుతుంది. ఇలా కొద్దిగా బాగా ఫ్రై అయింది కదా, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీరు చూసుకొని వేసుకోండి మీ కర్రీకి సరిపడా. నేనైతే టూ స్పూను కొంచెం వేసానండి. ధనియాల పౌడర్ 2 స్పూన్లు వేస్తున్నా. మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, అంతా మిక్స్ చేసేసాను. ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నా. 5 రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసుకుంటున్నా నేను. గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మసాలాలు మొత్తం ముక్కకు పట్టి బాగుంటుంది. మనం సాల్ట్ వేసుకున్న అవసరం లేదు, ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడే సాల్ట్ వేసుకున్నాం కదా. మళ్ళీ టేస్ట్ చూసుకొని కావాల్సింటే వేసుకోవచ్చు. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలానే ఫ్రై చేసుకుందాము. చూడండి, మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా వాటరు, అవే పోసుకుంటున్నా నేను. చూసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఇలా బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలానే ఉడకనిస్తే కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది. ఆల్రెడీ మటన్ ఉడికింది కాబట్టి చాలా తొందరగానే దగ్గరకు అయిపోతుంది కర్రీ. ఒక 5 నిమిషాలు అలానే ఉడకనిద్దాము.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం కర్రీ దగ్గరకు అయిపోయింది. అంతేనండి, చాలా టేస్ట్ టేస్ట్ మటన్ కర్రీ ready అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రానోళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ విధంలో చేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.